Praise the Lord everyone. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము క్రిస్మస్ ముందు రోజు మా మందిరాన్ని మొత్తం ఈ విధంగా శుభ్రం చేసుకున్నాము. అందులో సహకరించిన వారు రాజు అండ్ మనోజ్, ఇద్దరు చాలా చక్కగా శుభ్రం చేశారండి. వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి, మిస్ చేయకండి. ఒకసారి స్టేజ్ మనం కింద చూస్తుంటే ఆ విధంగా సామాన్లు అయితే పెట్టి ఉంచాము. అవి ఒక్కొక్కటి పైన పెడుతూ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క ఐటమ్స్ బయట పెట్టాక మొత్తం అయితే ఊడ్చేసుకుంటున్నాము. మొత్తం ఊడ్చేసాక నెక్స్ట్ వచ్చేసి కడగడం. ఈ కడిగే దానిలో మన దైవజనులు బ్రదర్ డి సురేష్ గారు కూడా హెల్ప్ చేస్తున్నారు వారికి. ఇక్కడ రాజు అయితే పైపు పట్టుకుంటున్నాడు, పైపు ఊడిపోతుందని. మందిరాన్ని ఈ విధంగా వాటర్తో శుభ్రంగా కడుగుతూ ముందుకెళ్ళాము. మొత్తం వాటర్ పట్టేసుకున్నాక వైపర్స్తో ఇలా వాటర్ని అయితే కిందకు తోసేస్తున్నారు. స్టెప్స్ కూడా కింద వరకు కడిగేసాము.
మొత్తం క్లీనింగ్ అయిపోయాక పాప చూడండి ఎలా ఆడుకుంటుందో చక్కగా. శుభ్రంగా కడిగేసాము. టైం వచ్చేసి అప్పటికి 1 అవుతుందండి. మొత్తం మందిరం అంతటి శుభ్రం చేశాక రాజు అండ్ మనోజు రెస్ట్ అయితే తీసుకుంటున్నారు కాసేపు. తర్వాత మళ్ళీ మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తారు. బ్యాక్గ్రౌండ్ అంతటిని కర్టన్స్తో డెకరేట్ చేశారు. చాలా బాగుంది. Red and blue, navy blue చాలా బాగా అనిపించింది. తర్వాత స్టేజ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా బయట శుభ్రం చేసి పెట్టుకున్నాక మళ్ళీ లోపలికి తెచ్చి యథావిధిగా సెట్ చేస్తున్నారు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి సింపుల్గా చాలా బాగుంది. అంతకుముందు ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేట్ చేసేవారు. ఈ విధంగా కర్టన్స్తో చేయడం కూడా చాలా బాగుంది. రెడ్ అండ్ బ్లూ అది కాంబినేషన్ ఇంకా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి లైటింగ్స్ సెట్ చేస్తున్నారు ఇక్కడ. లైటింగ్స్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయాయి. కొన్ని క్లిక్స్ అయితే తీసుకున్నాం. చాలా బాగా వచ్చాయి ఫొటోస్, చాలా బాగా అనిపించాయి. స్టార్స్ చూసారా ఎలా వెలుగుతున్నాయో, చాలా బాగా అనిపించింది. ముందు కూడా స్టార్స్ అయితే అలంకరించాము. ఇలా మీరు కూడా మీ మందిరాలలో పరిచర్య చేస్తూ ఉండండి, పరిచర్యలో ముందు ఉండండి.
ఈ విధంగా మా రియల్ టెంపుల్ని అయితే ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాం, చాలా సింపుల్గా అందంగా ఉన్న వాటితో. Thank you for watching. Subscribe చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీరు కూడా మీ దైవజనునితో ముందడుగు వేయండి. Thank you for watching. Bye friends. Thank you.